కేవలం 12.5 లక్షలకే విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతోని, డిటిసిపి టిఎస్ఆర్ అప్రూవల్తోని, మంచి రోడ్డు కనెక్టివిటీతోని అద్భుతమైన మంచి వెంచర్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ వెంచర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మొదటిసారి మా వీడియో చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేయగలరు మా యొక్క మనవి. ఎగ్జాక్ట్లీ ఈ వెంచర్ లొకేషన్ వచ్చేసి మనకు వికారాబాద్ నుంచి అయినా సరే రైల్వే స్టేషన్ కానీ బస్ స్టేషన్ కానీ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మన వెంచర్కు చేరుకోవచ్చు. అదేవిధంగా వికారాబాద్ నుంచి మోకిలా హైదరాబాద్కి వెళ్ళే 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్తోనే ఈ వెంచర్ ఉంటుంది. టోటల్ డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి. మనకు డిటీసీపీ నామ్స్ ప్రకారం మించి కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ప్లాట్ల సైజు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే 147 గజాలు, 165 గజాలు, 183 గజాలు, 200 గజాలు ఆపై మించి కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మెయిన్ ఈ కంపెనీ ఉద్దేశం ఏంటంటే ప్రతి సామాన్య మానవుడికి ఒక ప్లాటు అందించాలన్న సదుద్దేశంతో 200 గజాలలో సగం సగం ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. దాన్ని బట్టి మీకు 100 గజాల ప్లాట్ కేవలం 12.5 లక్షలు మాత్రమే. ఈ 100 గజాల ప్లాట్ డైమెన్షన్ విషయానికి వస్తే 20x45 డైమెన్షన్స్లో ఇల్లు కట్టుకునే విధంగా చాలా అద్భుతమైన మంచి డైమెన్షన్స్ ఇవి. మంచి బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో మంచి వెంచర్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ వెంచర్ గురించి ఇంకేమైనా డౌట్లు ఉంటే పైన కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేసినట్లయితే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. సదా మీ సేవలో అంజయ్య.